భాస్కర శతకం 1వ పద్యం. అడిగిన వారికి లేదు అనకుండా ఇచ్చే గుణం ఎందుకు ఉండాలి? దూడకు పాలు ఇవ్వని ఆవు పాలు పితికే యజమానిని ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలకి సమాధానం కవి భాస్కర శతకంలో ఎప్పుడో చెప్పారు. మన జీవితాల్లో ఎంతో ఉపయోగపడే ఆ పద్యాన్ని ఈరోజు మనం విశ్లేషించుకుందాం. పదండి, వీడియోలోకి వెళదాం. అడిగిన ఎట్టి యాచకుల ఆశలెరుంగక లోభవతి అయి, అడిగిన ఎట్టి యాచకుల ఆశలెరుంగక లోభవతి అయి కడపిన ధర్మదేవత యొకానొక ఎప్పుడు నీదువాని ఎయ్యడలనదెట్లు పాలు తమకిచ్చునే ఎచ్చటనైన లెగలన్ గుడువంగనీనిచో గెరలి గోవులు తన్నునుగాక భాస్కరా. భావం: మనిషి లోభి అయి అడిగిన యాచకుల కోరిక తీర్పక నిరాకరించిన ఎడల వానికి ధర్మదేవత ఎప్పుడూ సంపదలు ఇవ్వదు. ఎలా అంటే, ఆవులు తమ దూడల గుడువనీయక పాలు పితుకుకొనదలచు వారికి ఎగిరిపడి విరుగతన్నును గాని పాలను పితుకనిచ్చునా? పితుకనీయవు. ఈ భాస్కర శతక పద్యం మనందరికీ ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మనం సంపాదించిన దానిలో కొంతైనా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని పెంచుదాం.